హాయ్ అండి, welcome back to my YouTube channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఏంటో అందరికీ తెలిసిందే కదా. ఇంకా మనం చెప్పుకోబోయే సీరియల్ అయితే భలే సూపర్గా భలే ట్విస్టింగ్గా చాలా బాగుంది. ఇంకా ఆలస్యం చేయకుండా ఎపిసోడ్కి వెళ్ళిపోదాం. ఎపిసోడ్కి వెళ్ళిపోయే ముందు ఈ రోజు యొక్క సీ ఈ రోజు యొక్క సీరియల్ యొక్క ముఖ్య ఉద్దేశం అయితే తెలుసుకుందాం. ఇంకా ఈ రోజు యొక్క సీరియల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రామారాజు అయితే వాళ్ళ ఇంట్లో పెద్ద గొడవ జరుగుతుంది కదా, అంటే ప్రేమ నగల గురించి. మరి ప్రేమ నగలు శ్రీవల్లి దొంగలించి అందులో గిల్ట్ నగలు పెట్టినట్టు మరి ఇంట్లో వాళ్ళందరికీ నిజం తెలుస్తుందా లేదా? ఇంకా రామారాజుని మోసం చేసి పది లక్షలైతే భాగ్యం వాళ్ళు తీసుకెళ్తారు కదా, మా ఆ పది లక్షల విషయం కూడా ఆ భాగ్యం వాళ్ళు మోసపోతారా లేదా అనేది మనం ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. ఇంకా ఆలస్యం చేయకుండా డైరెక్ట్ ఎపిసోడ్లోకి వెళ్ళిపోయినట్టయితే ఎపిసోడ్లో ఏం జరుగుతుందంటే, ఇంకా రామారాజు వాళ్ళ అపోజిట్ వాళ్ళు అంటే ప్రేమ వాళ్ళ పుట్టింటి వాళ్ళు పెద్ద గొడవ అయితే చేస్తారు నగల గురించి. ఇంకా ఆ నగల గురించి గొడవ అయిపోయాక రామరాజు ఇంట్లోకి వచ్చి ఆలోచిస్తూ ఉంటాడు, అసలు నగలు ఎవరు తీశారు, ఎవరి ద్వారా నగలు మాయమయ్యాయి అనేది చెప్పాక ఇంకా రామరాజు అయితే ఇంకా శ్రీవల్లి అయితే తన మీద అనుమానం రాకుండా, అంటే శ్రీవల్లే నగలు దొంగలించి అందులో గిల్టి నగలు పెడుతుంది కదా, తన మీద కోపం రాకుండా తన మీద అనుమానం రాకుండా తనైతే ఏం చేస్తూ ఉంటుందంటే రామరాజు దగ్గర ప్రేమను ధీరజ్ని ఇరికిస్తుంది. మీరే కదా నగల గురించి మీకే తెలుసు మొదటి నుంచి, ఆ నగలు కూడా మీ దగ్గరే ఉంటాయి చూడండి అన్నట్టుగా తనైతే వాళ్ళందరికీ చెప్తా ఉంటుంది. ఇంకా అలా చెప్పాక అప్పుడు రామరాజు కూడా అంటాడు, అవును నగలైతే నగల గురించి గొడవ అయితే ప్రతిసారి మీ ద్వారానే వస్తుంది, అయితే నగలు ఖచ్చితంగా మీరు తీసి ఉంటే నాకు చెప్పండి, వెళ్ళి నేను ఇస్తాను, అంతేకాని నగలు ఉంచుకొని నాకు ఇన్ని మాటలు అనిపించొద్దు అనేసి అన్నాక ఇంకైతే ప్రేమ ధీరజ్ అక్క నుండి వాళ్ళ రూమ్కి వస్తారు. వచ్చాక ప్రేమని ధీరజ్ అడుగుతారు, చెప్పవే ఆ నగలు ఎక్కడ పెట్టావు, ఏం చేసావు, అవి నీ నగలే కదా అంటే అప్పుడు ఒరే ధీరజ్ మాటి మా ధీరజ్ మాటి మాటికి నువ్వు నగలు తీసావు అని ఎందుకంటున్నావు, ఆ నగలు నావి, ఒకవేళ నాకు అవసరమే ఉంటే మా పుట్టింటి వాళ్ళకి డైరెక్ట్గా చెప్పేదాన్ని, నేను నగలు నేనే ఉంచుకుంటానని, నేనెందుకు నగల్ని దొంగలిస్తాను అనేసి ప్రేమ అయితే చెప్తూ ఉంటుంది. ఇంకా అలా ప్రేమ చెప్తూ ఉంటుంటే ధీరజ్ అంటాడు, అయితే నువ్వు తీయకపోతే నేను తీయకపోతే నగలు కావాలనే మీ వాళ్ళే మార్చేసి మా వాళ్ళ మీద నిందలేస్తున్నారు అనేసి ధీరజ్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడు వాళ్ళకి అలాంటి వాళ్ళు కాదు, అలా మోసం చెయ్యరు వాళ్ళు, అలా కావాలని తిట్టరు అంటే, ఆహా మీరు మీ వాళ్ళు సూర్య హరిశ్చంద్రులు వాళ్ళ తమ్ములు అన్నట్టుగా ధీరజ్ మాట్లాడుతూ ఉంటే అప్పుడు ప్రేమ అంటుంది, ఒరేయ్ ఆపరా ఆ టాపిక్ మానేయి అంటే, ఆ టాపిక్ ఎందుకు మానేయాలి, ఇప్పుడు నగలు మా నాన్న నాకు సాయంత్రం లోపు టైం ఇచ్చారు, ఆ లోపల నేను నగలు తీసుకొచ్చి ఇవ్వాలి, మరి ఎక్కడున్నా ఎవరు తీశారు అనేది ఎలా, అసలు నీ నువ్వు పెళ్లి చేసుకోకపోతే అయిపో అది అని ధీరజ్ అయితే మొదటి నుండి మొత్తం మొదటి నుండి మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు అప్పుడు ప్రేమకైతే చాలా కోపం వస్తుంది. వచ్చేసి అరే ధీరజ్ మాటి మాటికి నన్ను పెళ్లి చేసుకోవడం, నా మెల్లో తాళి కట్టడం అనేసి మాట్లాడక వినడానికి అసహ్యంగా ఉంది, వింటుంటే నాకే నా మీద అసహ్యం వేస్తుంది, జీవితం మీద విరక్తి పుడుతుంది, మాటి మాటికి నా మెల్లో తాళి కట్టావు, నువ్వు ఏదో అది చేసావు ఇది చేసావు అని మాట్లాడకు అనేసి తనైతే తన కాలిపైన ఒక బండరాయిని ఎత్తేస్తుంది. ఎత్తేసి చంపేశావు కదనే అనేసి ధీరజ్ అంటుంటే ఇంకా నేను చంపేయలేదు, కేవలం కాలే విరగొట్టాలని చూశాను అనేసి ప్రేమ అంటుంది.
ఎందుకు అలా చేస్తున్నావు ప్రేమ అంటే, మాటి మాటికి నా నా మెడలో తాళి కట్టావు అనేసి నువ్వు మాట్లాడకు. సాయంత్రం వరకు మామయ్య నగల గురించి మనకు చెప్పాడు కదా, సాయంత్రం వరకు నగలు ఎక్కడున్నాయి, ఎవరు తీశారనేది నేను తెలుసుకున్నాను. అంతలోపు నేను నోరెత్తే నిన్ను చంపేస్తాను. ఈసారి కాలుకే కాని తాకింది, ఈసారి తల పలగొడతాను అనేసి ప్రేమ వార్నింగ్ ఇచ్చి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇంకా వెళ్ళిపోయాక ఇంకో ప్రక్కన ఇటు శ్రీవల్లి వాళ్ళ అమ్మా నాన్నలు పది లక్షలు రామరాజుని మోసం చేసి తీసుకున్నామని తెగ సంబరపడిపోతాడు. అప్పుడు ఇంకా భాగ్యమును అతను శ్రీవల్లి వాళ్ళ నాన్న మాట్లాడుకుంటూ ఉంటుంటే అప్పుడు భాగ్యం అంటుంది, కొన్ని అప్పులు కట్టేసుకుందాం, కొన్ని అవసరాలకు ఉంచుకుందాం అనేసి అంటుంటే అప్పుడు వాళ్ళ నాన్న అంటాడు, ఒకడు ఉన్నాడు, వాడికి పొద్దున పది లక్షలు ఇస్తే సాయంత్రం లోపు ఇరవై లక్షలు ఇస్తాడు అనేసి అంటే ఈ ఈ రోజుల్లో అవన్నీ నమ్మకూడదు అనేసి భాగ్యం అయితే చెప్తుంది. ఏంటి నమ్మకూడదు, వాడు నాకు తెలిసినవాడు, రోజు నా దగ్గరకు వచ్చి ఇడ్లీ తింటాడు, నన్నెందుకు మోసం చేస్తాడులే అన్నాక సరే అన్నాక అప్పుడు భాగ్యం అంటుంది, ఎందుకో ఈ రోజు నన్ను నమ్మాలనిపిస్తుంది అనేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా అంతలోనే తనైతే ఆ పది లక్షలు తీసుకెళ్ళి అతని దగ్గరికి వెళ్తాడు. ఇంకా అతని దగ్గరికి వెళ్ళాక అతను ఆల్రెడీ మోసగి మోసగాడే మోసగాని దగ్గరికి వెళ్ళేసి పది లక్షలు ఇచ్చేసి ఇప్పుడు హలో అనేసి మాట్లాడుకుంటూ ఉంటారు ఇద్దరు. మాట్లాడుకుంటూ ఉంటే నేను పది ఇస్తాను నువ్వు ఇరవై ఇస్తావా అంటే అప్పుడు తను వెతకారంగా అతను అంటాడు, ఏంటి ఇడ్లీలా అంటే కాదు లక్షలు అంటే ఖచ్చితంగా ఇస్తాను అన్నాక పది లక్షలు తీసుకొచ్చి ఇస్తాక, అయినా నువ్వు రోడ్డు మీద ఇడ్లీలు అమ్ముకునేవాడే కదా, నీ దగ్గర పది లక్షలు ఎక్క అంటే పది లక్షలు ఎక్కడియో నాకు తెలుసు, నా భార్య దగ్గర నుండి తీసుకొచ్చాను, నువ్వైతే సాయంత్రం కల్లా ఇరవై లక్షలు ఇస్తావు కదంటే పక్కా ఇస్తాను అనేసి అంటాడు. ఇంకా అన్నాక ఇంకో మోస ఇంకో ఇంకో బకరాగాడు దొరికాడు అనేసి తనైతే చాలా బాగా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంకా ఫీల్ అయ్యాక ఇంకా భాగ్యం వాళ్ళ భర్త అంటాడు కదా, ఇదిగో మా ఆవిడను అడిగి మరీ తీసుకొచ్చి ఇచ్చాను, ఒకవేళ నువ్వు పది లక్షలకి ఇరవై లక్షలు ఇవ్వకపోతే నా తోలు తీసేస్తుంది, నన్ను బ్రతకనివ్వదు అంటే నేను అలా ఎలా మోసం చేస్తాను నిన్ను, సాయంత్రం ఐదు గంటలకు వచ్చేసి పట్టుకెళ్తా అంటే నన్ను పక్కా మోసం చేయవు కదా అంటే సాయంత్రం నువ్వే చూస్తావు కదా నేనేమిస్తాను అనేసి ఇంకా తనైతే మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా అక్కడ నుండి వెళ్ళాక ఇంకో పక్కన ఇటు రామరాజు వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతూ ఉంటుందంటే ఇంకా నర్మదా ఉన్ను వాళ్ళ అత్తయ్య వేదవతి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. వేదవతి అంటుంది, అయ్యో నగలు పోవడం ఏంది, అసలు నగలు ఎక్కడికి పోయాయి ప్రేమ, ఆ రోజు మనం అందరం అక్కడే ఉన్నాం కదా నగల దగ్గర, అంతలోనే నగలు ఎవరు మాయం చేస్తారు అనేసి వేదవతి అటు ఇటు టెన్షన్ పడుకుంటూ చాలా భయపడుకుంటూ తిరుగుతూ ఉంటుంటే అప్పుడు నర్మదకు అనుమానం వస్తూ ఉంటుంది. ఎవరి మీద? శ్రీవల్లి మీద. తను అక్కడే ఉంది, అక్కడే నిలిచి ఉంది, తనే తీసినట్టుగా ఉంది అనేసి తనైతే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడు వేదవతి అటు ఇటు తిరుక్కుంటూ నాకు చాలా టెన్షన్గా ఉంది అని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు అత్తయ్య గారు మీరు అంతటా టెన్షన్ పడకండి, నగలు ఎక్కడికి వెళ్ళాయి ఏమనేది అంతా నేను చూసుకుంటాను అనేసి నర్మద అంటుంటే, నగల గురించే కాదు బాబు నా టెన్షన్ అంతా, ఆ నగల మీద నుంచి ప్రేమ ధీరజ్ల పెళ్ళి ఎలా జరిగింది, వాడు తప్పని పరిస్థితుల్లో పెళ్లి చేసుకున్నాడు అనేసి విషయం బయటకు వస్తుందేమో, ఇదంతా పెద్ద గొడవ అవుతుందేమో, నాకు చాలా టెన్షన్ ఉందనేసి వేదవతి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇదండి ఈరోజు ఎపిసోడ్. ఇంకా దైవభంగా చూసుకున్నట్టయితే ఇంకా అసలు నగలు దొరుకుతాయా? శ్రీవల్లి దగ్గర దొరుకుతాయా? మరి శ్రీవల్లి మళ్ళీ పెద్ద స్కామ్ చేసి ఆ నగలు ప్రేమ గదిలోనే పెడుతుందా? రామారాజు ముందు గొప్ప కోడలుగా నటిస్తుందా? ఇంకో ప్రక్కన ఇటు పది లక్షలు ఇచ్చారు కదా, ఇరవై లక్షలు అవుతాయా? లేకపోతే వాళ్ళు మోసం చేస్తారా అనేది మనం ఇంకా ముందు ముందు ఎపిసోడ్లో చూద్దాం. ఇదండి ఈ ఈ రోజు వీడియో. ఇంకా నా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. బాయ్.